సంక్రాంతి సంగతులు ఒకసారి చెప్పుకుందాం. పండుగలలో పెద్ద పండుగ సంక్రాంతి. మనం జరుపుకునే పండుగలన్నీ ఏదో ఒక దైవానికి సంబంధించినవే, కానీ సంక్రాంతి పండుగ మాత్రం పంటల పండుగ, రైతుల పండుగ, కళాకారుల పండుగ. ఈ పండుగకు మూల పురుషుడు రైతన్న. ఆరుగాలం పంట పొలాలలో శ్రమించిన రైతన్న పంట చేతికి రాగానే సంతోషంగా జరుపుకునే పండుగ. నాలుగు రోజుల పాటు జరిగే ఈ సంక్రాంతి పండుగ కొత్త ఆనందాలను మోసుకొస్తుంది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇలా నాలుగు రోజులు ప్రతి ఇంటా సంతోషమే. తొలి రోజు జరుపుకునే భోగి పండుగకు ఒక ప్రత్యేకత ఉంది. భగ అనే పదం నుంచి భోగి పండుగ వచ్చిందంటారు పెద్దలు. దక్షిణాయనానికి చివరి రోజుగా భోగి పండుగను భావిస్తారు. అందుకే దక్షిణాయనంలో పడ్డ కష్టాలను, బాధలను భోగి మంటల రూపంలో అగ్ని దేవునికి సమర్పించి రాబోయే ఉత్తరాయణ కాలంలో సుఖ సంతోషాలను ప్రసాదించాలనే పరమార్థమే భోగి పండుగ విశిష్టత. భోగినాడు తెల్లవారుజామునే భోగి మంటలు వేయడం ఆనవాయితీ. ఆవు పేడతో తయారైన పిడకలు, మేడి, రావి చెట్టు, మామిడి, తాటాకుల అవశేషాలు భోగి మంటల్లో వేస్తారు. వాటి నుంచి వచ్చే పొగ గాలిలో కలవడం వల్ల కలుషితమైన గాలి స్వచ్ఛంగా మారుతుంది. అంతేకాదు, ఇంట్లోని పాత వస్తువులు కూడా భోగి మంటల్లో వేస్తారు. అంటే పనికిరాని చెత్త ఆలోచనలకు స్వస్తి పలికి కొత్త మార్గంలోనికి పయనించాలనే దీని అర్థం. దక్షిణాయనం నుంచి ఉత్తరాయణం ప్రారంభం కానుండడంతో కాలంలో వచ్చే మార్పులను ఆహ్వానించడానికి సిద్ధంగా ఉండాలని బోధించేది భోగి. ధనుర్మాసంలో నెల రోజులు రోజుకొక్క పాశురం రచించిన గోదాదేవిని శ్రీరంగనాథుడు వివాహమాడింది కూడా ఈ భోగి రోజునే. ఇంతకు మించిన భోగం ఏముంటుంది? ఒక భక్తురాలు అంతటి భోగాన్ని పొందిన రోజును మనం భోగి పండుగగా నిర్వహించుకుంటున్నాం. భోగి రోజున సాయంత్రం పిల్లలకు దిష్టి పోగొట్టడానికి పెద్దలు రేగుపళ్లను, చెరకు ముక్కలు, చిల్లర నాణెములను తలపై పోసి తమ పిల్లల దిష్టిని పోగొడతారు. దీనినే భోగి పళ్ళు పోయటం అంటారు. ఇక సంక్రాంతి. అసలు సంక్రాంతి అంటే సంక్రమణం, మార్పు చెందడం అని అర్థం. సూర్యుడు మేషాది ద్వాదశ రాశులందు క్రమంగా పూర్వరాశి నుంచి ఉత్తర రాశిలోకి ప్రవేశిస్తారు. పుష్యమాసంలో హేమంత ఋతువులో శీతగాలులు వీస్తూ మంచు కురిసే కాలంలో సూర్యుడు మకర రాశిలోకి మారగానే వచ్చే సంక్రాంతికి ఎంతో ప్రాధాన్యత, ప్రాముఖ్యత ఉన్నాయి. సూర్యుడు మకర రాశిలోకి మారడాన్నే మకర సంక్రమణం అంటారు. అయితే ఈ సంక్రమణాన్నే సంక్రాంతి అని కూడా అంటారు. మనకు పన్నెండు రాశులు ఉన్నాయి. ఆ పన్నెండు రాశులలోకి సూర్యుడు ప్రవేశించే క్రమంలో పన్నెండు సంక్రాంతులు వస్తాయి. సూర్య సంక్రమణం జరిగేటప్పుడు సూర్యుడు ఏ రాశిలో ఉంటే ఆ సంక్రాంతి అంటారు. ఇలా ప్రతి నెల ఒక్కొక్క సంక్రాంతి ఉంటుంది. సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశించే కాలమే మకర సంక్రమణం. సంక్రమణంలోని మొదటి రోజే మకర సంక్రాంతి. ఆనాటి నుండి సూర్యుడు ఉత్తర దిక్కుగా ప్రయాణం ప్రారంభిస్తాడు. ఉత్తరం అంటే శ్రేష్టం అనే అర్థం కూడా ఉంది. అందుకే ఈ సమయాన్నే ఉత్తరాయణ పుణ్యకాలం అంటారు. సూర్యుడు మకర సంక్రమణం తర్వాత కుంభ, మీన, మేష, వృషభ, మిథున రాశులలో సూర్యుడు కొనసాగినంత కాలము ఉత్తరాయణ పుణ్యకాలం. కర్కాటక రాశి నుండి సూర్యుడు ప్రవేశించిన దగ్గర నుండి మొదలై ఆ తరువాత సింహ, కన్య, తుల, వృశ్చికం, ధను రాశులు కొనసాగినంత కాలము దక్షిణాయనం. సంక్రాంతి రోజున సూర్యదేవుని ఆరాధన, పితృదేవతల ఆరాధన చేస్తారు. దక్షిణాయనం పితృదేవతలకు సంబంధించినది, ఉత్తరాయణం దేవతలకు సంబంధించినది. సంక్రాంతి రోజున పితృదేవతలకు పితృతర్పణాలు వదలటం, స్వయం పాకదానం, కూష్మాండదానం, పెద్దల పేరున వస్త్రదానములు చేస్తారు. కూష్మాండం అనగా గుమ్మడికాయ అని అర్థం. ఎందుకంటే భూమికి సంకేతంగా గుమ్మడి పండు ఉంటుంది కనుక దానం చేయాలని పెద్దలు చెబుతారు. కురుక్షేత్ర యుద్ధంలో భీష్మ పితామహుల వారు దక్షిణాయనంలో తమ శరీరమంతా బాణాలు గుచ్చుకున్నప్పటికీ రోజుల తరబడి ఉత్తరాయణ పుణ్యకాలం కోసం ఎదురు చూసి ఉత్తరాయణ పుణ్యకాలంలో తమ ఇచ్ఛానుసారం వారి ప్రాణాలను విడిచిపెట్టారు. కనుమ పండుగ ఇది పశువులను గౌరవించే రోజు. మనది వ్యవసాయిక దేశం. పాడికి, పంటల అభివృద్ధికి మూల కారణమైన గోవులను, ఎద్దులను పూజించడం మన సంస్కృతిలో భాగం. అలా పూజించి గోసంతతి దీవెనలు అందుకునే పండుగ కనుమ. ఈ కనుమ రోజున పశువులను ఎంతో అందంగా అలంకరించి పసుపు కుంకుమలతో పూజలు చేస్తారు. కొన్ని ప్రాంతాలలో పొంగల్, పాయసం, పిండి వంటలు తయారు చేసి వాటికి తినిపించి కృతజ్ఞత చూపుతారు. మన సాంప్రదాయంలో దేవతలు, పితృదేవతలు, పరిసర దేవతలు, వృక్షాలు, పశు పక్ష్యాదులు ఇలా ప్రతి ప్రాణిని పూజిస్తూ గౌరవిస్తూ మన ఉన్నతికి సహాయపడే వాటికి కృతజ్ఞత తెలుపుకోవడానికి ఏర్పరచుకున్న రోజే ఈ కనుమ పండుగ. మొత్తానికి ఈ పెద్ద పండుగలో తెల్లవారుజామున వచ్చే బుడబుక్కల వారు, హరిదాసుల గోవిందనామ సంకీర్తనం, గంగిరెద్దులు, డూడు బసవన్నలు, పిట్టల దొరలు, కోడి పందాలు, జంగమ దేవరలు, ఎడ్ల పందాలు, ఇంటి ముందు రంగురంగుల రంగవల్లులు, ఇంటి లోపల కొత్త అల్లుళ్ళు, ఇలా ప్రతి ఊరు ప్రతి ఇల్లు సంక్రాంతి సంబరాలలో మునిగి తేలుతుంది. సనాతన బంధువులందరికీ భోగ భాగ్యాలిచ్చే భోగి, సిరి సంపదలిచ్చే సంక్రాంతి శుభాకాంక్షలు.